Palamuru పట్టణంలో బ్రహ్మణవాడి వీధిలో ఈరోజు మనము ఉగాది పండగ సందర్భంగా భారతి గారి ఇంటికి వచ్చాము. వాళ్ళు ఎలా జరుపుకుంటున్నారో చూద్దాం. నమస్కారం అండి భారతి గారు.
నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు వాసవి కిట్టి నుండి నేను మా ఫ్రెండ్స్తో అంతా ఉగాది సంబరాలు జరుపుకుంటున్నాను. వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అండి.
నమస్కారం అండి. హాయ్. నమస్కారం. నమస్కారం అండి. హాయ్. మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనము భారతి గారి ఇంట్లో ఉగాది సందర్భంగా వచ్చాము. అలాగే స్నేహితులందరితో కలిసి ఉగాది పచ్చడి ఎలా తయారు చేస్తున్నారో మనం చూద్దాం. భారతి గారు, ఈరోజు మీరు ఉగాది సందర్భంగా ఏం జరుపుకుంటున్నారో చెప్పండి.
బైసాని భారతి అండి నా పేరు. ఈరోజు మా ఇంట్లో ఉగాది సంబరాలు జరుపుకుంటున్నాము. షట్రుచులతోని ఉగాది పచ్చడి తయారు చేసుకుంటున్నాము ఫ్రెండ్స్ అంతా కలిసి. పులుపు కోసం చింతపండు, వగరు కోసం మామిడికాయ, చేదు కోసం వేప పువ్వు, తీపి కోసం బెల్లము, రుచి కోసం డ్రై ఫ్రూట్స్, కొబ్బరి, గసాలు, తర్బూజ విత్తనాలు, పప్పులు.
నా పేరు తేలుకోటి సుజాత. ఈరోజు ఉగాది సంబరాలు జరుపుకుంటున్నాం మా కిట్టి వాళ్ళందరం కలిసి. తెలుగువారి అత్యంత ముఖ్యమైన పండుగలలో ఉగాది చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఈ ఉగాదిని చైత్రశుద్ధ పాడ్యమి రోజు జరుపుకుంటాము. ఈ ఉగాది రోజునే బ్రహ్మ సృష్టి మొదలైందని అందరికీ నమ్మకము. ఆ బ్రహ్మ సృష్టి జరిగిన రోజు ఎటువంటి మంచి పనులు చేసినా చాలా విజయవంతం అనేది అవుతుంది. ఈ ఉగాదికి పచ్చడి అనేది అత్యంత ప్రాముఖ్యత. షడ్రుచుల సమ్మేళనమే ఈ పచ్చడి. తర్వాత ఈ ఉగాది అంటే ఊ అంటే నక్షత్రము, గా అంటే గమనం. నక్షత్ర గమనాన్ని జరుగుతుంది కాబట్టి ఈ ఉగాది రోజున తప్పకుండా పంచాంగ శ్రవణం అనేది చేస్తాము. అందరికీ, ప్రపంచంలో ఉన్న మన తెలుగు వారందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
జై వాసవి. నా పేరు ఒలకొండ శ్రీదేవి అండి. మేము ప్రతి ఇయర్ కూడా ఈ ఉగాది పండుగను ఫ్రెండ్స్తో కలిసి, కిట్టి పార్టీ వాళ్ళందరూ కూడా కలిసి ఒకరి ఇంట్లో ఈ ఉగాది సంబరాలను జరుపుకోవడం జరుగుతుంది. సాంప్రదాయం ప్రకారంగా ఉగాది రోజు పచ్చడి చేసుకుంటాం కాబట్టి ఈరోజు మేము పచ్చడి కూడా చేసుకుంటాం. ఇందుట్లో షడ్రుచులు ఉంటాయి. అంటే మన జీవితంలో కష్ట సుఖాలు, దుఃఖాలు అన్నీ, అవి ఏమంటారు, ద్వేషం, క్రోధం అన్నీ ఎట్లా కలగలిపి ఉంటాయో అదే విధంగా ఈ పచ్చడిలో కూడా అన్నీ ఉంటాయి. చేదు, తీపి, ఒగురు, పులుపు ఇవన్నీ కూడా ఉంటాయి. వాటిని అన్నిటిని స్వేదిస్తూ మన జీవితాన్ని కూడా హ్యాపీగా గడపాలని నేను కోరుకుంటున్నాను. జై వాసవి.
నా పేరు పాలుట్ల లక్ష్మి. ఉగాది సందర్భంగా ఈరోజు మేము ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. మామిడి ఒగురు అంటే మనము లైఫ్లో ఒగరును, తర్వాత తీపిని, పులుపు కానీ, తర్వాత చేదు కానీ, వీటన్నిటిని కూడా సమపాలలో తీసుకోవాలన్నమాట. ఎప్పుడైతే ఆ విధంగా తీసుకుంటామో మనం లైఫ్లో అన్ని అనుభవాలను తీసుకుంటూ ముందుకు వెళ్తాము. ఎందుకంటే మనకి ఏ కష్టం వచ్చినా, బాధ కలిగినా, సంతోషాన్నైనా, దుఃఖాన్నైనా కూడా అన్నింటినీ సమపాలలో తీసుకోవాలనేది ఈ ఉగాది యొక్క సందర్భం అండి.
నా పేరు గుబ్బ రాధిక. ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. నేను షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడిలో చేదు గురించి చెప్తాను. వేపపూత చేదు జీవితంలో కష్ట సుఖాలు సంపాలలో ఉంటాయని చేదు నిదర్శనం.
వాసవి అండి. నా పేరు తేలుకోటి స్వప్న. మాది వాసవి వనిత కిట్టి పార్టీ. మేమందరము ప్రతి నెల ఆ నెలల్లో ఏ ఏ పండుగలు అయితే ఉంటాయో వాటిని ఒక్కొక్కరింట్లో సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ నెల మేము ఉగాది సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. పచ్చడి అంటే అందులో షడ్రుచులు, కారం, చేదు, తీపి, ఒగరు, పులుపు, తీపి, 6 రకాలతో మనం ఉగాది పచ్చడి తయారు చేసుకుంటాం. అంటే వీటి ప్రత్యేకత ఏంటంటే మన జీవితంలో సంతోషం వచ్చినప్పుడు మనం ఎంత సంతోషంగా దాన్ని ఈక్వల్గా తీసుకుంటామో కష్టాన్ని కూడా అంతే సమానంగా దాన్ని కూడా అంతే ఈక్వల్గా తీసుకొని కష్ట సుఖాలను బ్యాలెన్స్ చేసుకుంటూ జీవితం ముందుకు సాగాలని చెప్పేసి మనకు ఈ ఉగాది పచ్చడి మనకు సూచిస్తుంది. మన జీవితాన్ని ఈ సంవత్సరం మన జీవితం ఇలా ఉంటుంది అని తెలుసుకుంటూ జీవితాన్ని ఒక బ్యాలెన్స్డ్ పద్ధతిలో నడుపుకోవడానికి ఈ ఉగాది మనకు హెల్ప్ఫుల్ అవుతుంది.
ప్రజలందరికీ క్రోధినామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. GS MEDIA వాళ్ళకి కృతజ్ఞతలు.
చూసారుగా, ఈరోజు భారతి గారింట్లో అందరూ స్నేహితులందరూ కలిసి చాలా చక్కగా ఉగాది పండుగ సెలబ్రేషన్ చేసుకున్నారు. అలాగే ఉగాది పచ్చడి కూడా తయారు చేసుకొని అందరూ కూడా చాలా సంతోషంగా ఉత్సాహంగా జరుపుకున్నారు. అలాగే అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
చూస్తూనే ఉండండి GS MEDIA, ప్రతి దృశ్యం మార్పు కోసం.